ఇదిగోండి, ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంది. హాయ్ అండి, హలో, నమస్తే, బాగున్నారా అందరూ? నేను ఈరోజు ఏం చేయబోతున్నానంటే వెరైటీ దోశల పిండితోటి ఆలుగడ్డతోటి bondalu, అంటే చట్నీ రోడ్ సైడ్ బండి మీద అమ్ముతారు కదా పునుగులని, చిన్న bondalu ఆ టైపు చేస్తున్నాను. ఇదిగోండి, నానబెట్టుకున్న బియ్యం, మినప్పప్పు, కొద్దిగా సగ్గు బియ్యం వేసి మార్నింగ్ నానబెట్టాము. ఒక ఐదు గంటలు నానింది. ఇది కాస్త దోశ పిండి కన్నా కొంచెం చిక్కగా పట్టుకోవాలి మిక్సీలో, లూజుగా ఉండకూడదు. ఇదిగోండి, ఈ విధంగా కాస్త బద్దగా పట్టుకున్నాను. ఈ విధంగా ఉంటే చాలు. ఇదిగోండి, పిండి అయితే పట్టి పెట్టుకున్నాను, చిక్కగా పట్టుకున్నాను, మరీ లూజ్గా పట్టుకోకూడదు. దీన్ని ఒక వన్ అవర్ పక్క పెడితే చాలు. ఒక వన్ అవర్ పక్క పెట్టుకోవాలి మూత పెట్టుకొని. అండి, హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది, ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది. ఈలోపు ఏం చేశానంటే ఈ ఆలుగడ్డ చెక్కు తీసుకొని వీటిని మెత్తగా ఉడకబెడతా. చెక్కు తీసుకొని వీటిని మెత్తగా అంటే మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడైతే వాటర్ పోసుకొని ఆలుగడ్డ ముక్కల్ని మెత్తగా ఉడికించుకుంటాను. చెక్కు తీసి మాత్రమే ఉడకబెట్టాలి. ఇదిగోండి, నాలుగు ముక్కలు అయితే చాలు. మెత్తగా అంటే చాలా మెత్తగా ఉడకాలి. ఇదిగోండి, ఆలుగడ్డ అయితే మొత్తం ఉడికింది. వాటర్ అంతా ఇంకిపోయేదాకా ఉడకబెట్టాను. ఇప్పుడు వీటిని మెత్తగా చేసి ఆ పిండిలో కలుపుకుందాం. ఇదిగోండి, ఇదైతే చాలా మెత్తగా ఇందులో పట్టుకున్నాను, హీట్గా ఉంది. ఇప్పుడు ఇందులో వేసి కలుపుతాను. పిండి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. ఇది వేసి ఒక హాఫ్ అన్ అవర్ కాసేపు పక్కన పెట్టి ఉంచుకుందాం. ఇది అనేది ఆలుగడ్డ అనేది పిండిలో మంచిగా కలుస్తుంది ఒక హాఫ్ అన్ అవర్. అప్పుడు bondalu టేస్టీగా వస్తాయి.
ఇదిగోండి, ఇప్పుడు ఇది కలిపాను కాబట్టి చాలా చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఇలానే ఉంచుదాం. మనం బోండా వేసే ముందు చూసుకుందాం. బోండా వేసేటప్పుడు కొద్దిగా వాటర్ పడితే వాటర్ అప్లై చేసుకుందాం, లేదంటే ఇలానే వేద్దాం. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ పెడితే తెలుస్తుంది చిక్కగా అవుతుందా ఇంకా, లేకపోతే గట్టిగా అవుతుందా, లేకపోతే పలచగా అవుతుందా అనేది ఇంకొక హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దాం. ఓకే, ఇదిగోండి, ఇప్పుడైతే చూద్దాం. పిండి పట్టి హాఫ్ అన్ అవర్ పక్క పెట్టాను. ఆలుగడ్డ మిక్సీ పట్టి ఉడకబెట్టి మిక్సీ పట్టి కలిపి పక్కకు పెట్టాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్, మొత్తం గంట కంప్లీట్ అయింది. ఇదిగోండి, ఇందులోకి తరుముకున్న కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కొచ్చ పచ్చగా దంచాను, ఎల్లిపాయలు వేసి, ఉల్లిగడ్డలు. ఇప్పుడు వీటిని కలుపుకుంటా. ఇందులోనే కొద్దిగా ఉప్పు. ఓకే, సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో గ్రీన్ చిల్లీ అదే పచ్చిమిరపకాయలు వేసాను కాబట్టి కారం అవసరం లేదు. ఓకే, ఆయిల్ అయితే హీట్ అయింది. ఇప్పుడు వీటిని కొద్ది కొద్దిగా వేస్తున్నాను. మంట స్లో పెట్టుకోవాలి, హీట్ తక్కువ పెట్టాలి. చిన్న చిన్నగా వేసుకోవాలి, ఆయిల్లో మునిగేంత చిన్నగా వేసుకోవాలి. దీనికి సరిపడా వేసుకోవాలి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, సూపర్ అంటే సూపర్గా వస్తాయి. నేను చేస్తున్నాను కదా, మీరైతే ఖచ్చితంగా చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఫస్ట్లో వేసాను, అది కాలింది. ఇదిగోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే స్నాక్స్ చట్నీ కూడా లేకపోయినా అవసరం లేదు, ఇలానే ఉట్టిగా తినేస్తారు.
పెద్దగా వేసిన దానికన్నా ఇలా చిన్నగా వేస్తేనే బాగుంటాయి, తొందరగా కాలుతాయి, టేస్ట్గా ఉంటాయి, పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు చిన్న చిన్నగా ఉంటే. ఇదిగోండి, ఇప్పుడైతే మంచిగా ఫ్రై అయినాయి, ఇప్పుడు తీసేసుకుందాం. చాలా క్రిస్పీగా ఉన్నాయి, పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు ఇవి. అలాగే ఇంకొకసారి కూడా వేస్తున్నాను. ఇదిగోండి, ఎంతో కరకరలాడే punugulu, చిట్టి bondalu ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా సింపుల్ ప్రాసెస్ ఇది. చూడండి, కలర్ చూస్తేనే ఎంత బాగా వస్తున్నాయి. ఇది ఎక్కువ ఆయిల్ కూడా పీల్చుకోవట్లేదు. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. చూపించాను కదా మీకు, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. ఎందుకు ఇక ఆలస్యం చేయడం ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. నా ఛానల్లో నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఒక లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి ఇవి. ఎలాగో మనం దోశలు చేసుకుంటాం కదా, అందులో కాసంత పిండి పక్కకు పెట్టుకొని ఆలుగడ్డలు ఉంటే ట్రై చేయండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ చెప్పాను కదా, చూపించాను కదా మీకు. వీటికి చట్నీ లేకపోయినా పర్వాలేదండి, పిల్లలు అయితే ఎంతో ఇష్టంగా తింటారు. పిల్లలు అని లేదు, ఏ టిఫిన్ అయినా పెద్దవాళ్ళం మనం కూడా తింటానే ఉంటాం కదా, ఏదో ఒకటి చేసుకొని.
దోశల పిండితోటి ఆలుగడ్డతోటి చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఓకేనా? చూడండి కొత్తిమీర ఎలా కనిపిస్తుందో. చిన్న చిన్న punugulu రోడ్ సైడ్ వేస్తారు కదా బండి మీద, ఆ టైపు అన్నట్టు ఇవి. మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, అది కూడా ఒకసారి వీడియో పెడతాను. బియ్య పిండితో చేసుకోవచ్చు, నానబెట్టిన బియ్యంతో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నేను చేసేది అయితే నానబెట్టిన బియ్యం దోశల పిండి. ఉట్టి బియ్యం పిండి గిండ్రకేసి పట్టిస్తారు కదా పొడి పిండి, ఆ బియ్య పిండితో చేసుకోవచ్చు. అది కూడా ఒకసారి వీడియో పెడతాను నేను, చూపిస్తాను, అది కూడా చేస్తాను నెక్స్ట్ వీడియోలో. చూడండి ఫ్రెండ్స్, ఇక ఆలస్యం ఎందుకు, మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి పునుగులను చేసి పిల్లలకి పెట్టండి. పిల్లలైతే చాలా ఎంతో ఆనందంగా ఇష్టంగా తింటారు. మీరు ఇంత మునుపు మైదా పిండితో చేశారు కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. కరకరలాడే punugulu మీ సొంత. ఇదిగోండి ఎంత క్రిస్పీగా అంటే అంత క్రిస్పీగా ఉన్నాయి. ఇదిగోండి లోపల మొత్తం ఖాళీగా ఉంది. ఇదిగో చూడండి, ఇదిగోండి ఎలా ఉందో చూసారా? ఇదిగోండి ఈ విధంగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకోండి.